ఇప్పుడు మీరు చూస్తున్నది విజయనగరం జిల్లా గంట్యాడ గ్రామం. పాఠశాలలకు కనీస సౌకర్యాలు లేవు. భవనం కూడా శిథిలావస్థలో ఉన్నది. పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనైనా హాని కలగవచ్చు. దాంతోపాటు బాత్రూమ్ సౌకర్యం లేదు, తాగడానికి నీళ్ళు లేవు, కనీసం బోరు కూడా ఇక్కడ లేదు. ఈ గ్రామంలో వాళ్ళ కనీస సదుపాయాలు కూడా ఏమీ మన గ్రామవాసులకు అందించలేకపోతున్న ప్రభుత్వం ఈ జిల్లాకు కనీస సౌకర్యాలు కల్పించాలని వా ఆ యొక్క గ్రామ ప్రజలు కోరుచున్నారు.
ట్యాంక్ ఇన్నాళ్ళు ఆపినా ఇప్పుడు మీరు వచ్చిన మొదలెట్టినారు సార్. ఆ బోర్ కోసం బోర్ కామాతుంది మాకు.
బోర్ నీళ్ళు కాదు, డామ్ నీళ్ళు తాగుతున్నాం మేమైతే.
ఇప్పుడు వచ్చే ప్రచారం మనం ఇప్పుడు ఆ డామ్ లేక
తప్పనిసరిగా ఆ
అదే సార్, రేటు పోతున్నాం మేము.
ఇప్పుడు చెప్పడం బోర్ లేక
గిరిజనులకు కనీస సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వానికి
బోర్ నీళ్ళే. ఆ బోరు ఇంకా.
చెప్పరా మా ఊరు పీటర్ తేర తేరా వాటర్ ఏమంది పక్క ఊరు బాగానే వెళ్తుంది సార్.
మా మీడియా తరపున కూడా కోరుచున్నాం.
ఇప్పుడు మా ఊరు పీటర్ వాటర్ మా తరం ఊరు లేదు సార్.
ఇటు విజయనగరంకు విశాఖపట్నంకు మంచి వాటరే వెళ్తుంది, కానీ ఈ గ్రామం మధ్యలో ఉంది. వీళ్ళకి మాత్రం కనీస సౌకర్యాలు కల్పించలేకపోతున్న మన ప్రభుత్వం కూడా సరైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.